ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయం త్రయోదశోధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో క్షేత్రమును గురించి చెప్పారు, ఇంకా క్షేత్రజ్ఞుని గురించి చెప్పాలి. క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానము, క్షేత్రము క్షేత్రజ్ఞుని ఇద్దరిని గురించి తెలుసుకుంటే నన్ను గురించి తెలుసుకున్నట్లే అని భగవంతుడు చెప్పాడు. ఇప్పుడు క్షేత్రజ్ఞుడు నేనే అని కూడా చెప్పాడు. తర్వాత క్షేత్రజ్ఞుణ్ణి గురించి చెప్పాలి. అంటే క్షేత్రం అనేటువంటిది మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవచ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతి ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం అని చెప్పారు. ఇది క్షేత్రము అని చెప్పినారు. ఇంకా క్షేత్రజ్ఞుడు అంటే చెప్పాలి. క్షేత్రజ్ఞుడు అంటే చెప్పాల్సినటువంటి దాంట్లో క్షేత్రజ్ఞుణ్ణి చెప్పాలంటే క్షేత్రజ్ఞుణ్ణి గురించి చెప్పాలంటే దా ఆ క్షేత్రజ్ఞుణ్ణి గురించి తెలుసుకోగలిగే మనస్సు కావాలి. క్షేత్రజ్ఞుని గురించి తెలుసుకోగలిగే మనస్సు ఉంటే అప్పుడు క్షేత్రజ్ఞుడు అనేది దానికి తెలియబడుతుంది. అంతేగాని క్షేత్రజ్ఞుడు చెప్తారనుకోండి, అది అప్రమేయము, అది నైనం ఛిందంతి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అచ్ఛేద్యోయము అదాహ్యోయము అక్లేద్యో అశోష్య ఏవచ నిత్య సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః ఇట్లా చెప్తారని అనుకోండి, అర్థం కాదు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? క్షేత్రజ్ఞుల గురించి చెప్పాలనా చెప్పకూడదా? చెప్పాలి. ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే, ఇంతవరకు క్షేత్రముని గురించి చెప్పినాడు, ఇంకా క్షేత్రజ్ఞుని గురించి కూడా చెప్పాలా. ఆ క్షేత్రజ్ఞుడు నేనే అని కూడా భగవంతుడు చెప్పాడు. మరి ఆ క్షేత్రజ్ఞుని గురించి తెలుసుకోవాలంటే దానికి యోగ్యమైనటువంటి అంతఃకరణం కావాలి. ఆ యోగ్యమైన అంతఃకరణం ఏమిటి, ఎలాగా అంటే దానికి చెప్తున్నాడు ఇప్పుడు. అంటే యోగ్యమైన అంతఃకరణముగన ఒకవేళ ఉంటే ఆ యోగ్యమైన అంతఃకరణంలో ఈ క్షేత్రజ్ఞుడు తెలియబడతాడు. యోగ్యమైన అంతఃకరణం లేకపోతే క్షేత్రజ్ఞుడు తెలియబడ్డు. క్షేత్రజ్ఞుడు అంటే శరీరమునందు ప్రకటమవుతున్నటువంటి ఆ క్షేత్రజ్ఞుడే ఇక్కడే ఉన్నాడు. క్షేత్రజ్ఞుడు కాదని చెప్పట్లేదు. ఇక్కడే ఉండేటువంటి క్షేత్రజ్ఞుణ్ణి ఇక్కడే ఉండేటువంటి వాడు తెలుసుకోవచ్చు కదా, కానీ తెలుసుకోలేడు. ఎందుకంటే అంతఃకరణము పరిపక్వత లేదు. అంతఃకరణం అంటే మనస్సు, మనస్సు పరిపక్వత లేదు. ఇప్పుడు దాన్ని ఏమంటున్నారంటే పాలు పాలు కాగబెట్టాలని అనుకోండి, మనము పాత్ర శుద్ధంగా ఉండాలి. పాలు కాగబెట్టాలంటే పాత్ర శుద్ధంగా ఉండాలి. పాత్ర శుద్ధంగా లేకపోతే ఆ పాత్రలో పాలు పోసిగా కాగబెడితే అది పోతుంది, అది పనికి రాకుండా పోతాయి. అంటే పాత్ర చాలా శుద్ధంగా ఉండాలి. అదేవిధంగానే కళాయి కళాయి లేనటువంటి పాత్రలో వంట వండితే, కళాయి లేని పాత్రలో వంట వండితే ఆ వంట చెడిపోతుంది. అంటే ఆ పాత్రకు కళాయి కళాయి ఉంటే దాంట్లో వండిన వంట బాగా ఉంటుంది. అదేవిధంగానే అంతఃకరణము పరిపక్వత లేకపోతే, ఇప్పుడు మన దగ్గర పెద్ద పెద్ద అండా ఉంది ఒకటి, అండా నిండుకు నీళ్లు తెచ్చిపోసినాం. అయితే ఆ అండాకు కింద ఒక రెండు చిన్న రంధ్రాలు పడి ఉన్నాయి, సన్న రంధ్రాలు. ఆ అండాలో పోసిన నీళ్ళన్నీ ఏమవుతాయి? పోతాయి, వెళ్ళిపోతాయి. కారణం ఆ చిన్న రంధ్రాలు ఉన్నాయి కాబట్టి. ఆ సన్న రంధ్రాలైనా సరే నీళ్లు నిలవవు. అంటే ఆ కళాయి, ఆ పాత్రలో నీళ్లు నిలవాలంటే దాంట్లో రంధ్రములు ఛిద్రములు లేకుండా బాగా ఉండాలి, ఉంటేనే నీళ్ళు నిలుస్తుంది. అదేవిధంగానే మన అంతఃకరణము కూడా మన అంతఃకరణం కూడా ఆత్మతత్వము చాలా స్పష్టంగా నీకు ప్రకటమై, ఆ ఆత్మతత్వము నీకు చాలా స్పష్టంగా ప్రకటం కావాలంటే నీ అంతఃకరణం శుద్ధముగా ఉండాలి. అంతఃకరణం శుద్ధమైతేనే క్షేత్రజ్ఞుడు చాలా స్పష్టంగా అక్కడ ప్రకటమవుతాడు. అద్దముంది, అద్దము పైనంత మురికి పట్టింది, మనం చూసినాం, మన ముఖం ఏం కనిపిస్తుంది? బాగా మన ముఖం బాగా కనిపించదు. అదే అద్దం ఉంది, కొద్దిగా తుడిచినావు, కొంచెం ముఖం స్పష్టంగా కనిపించింది. అదే బాగా స్పష్టంగా తుడిస్తే ఇంకా బాగా స్పష్టంగా కనిపిస్తుంది. నీళ్ళల్లో కూడా నీ ముఖం కనిపిస్తుంది. నీళ్ళల్లో కనిపించిన ముఖానికి అద్దములో కనిపించే ముఖానికి తేడా ఉంటుంది. అంటే అద్దంలో కనిపించే ముఖము చాలా స్పష్టంగా ఉంటుంది.
అదేవిధంగానే ఎవడి మనస్సు అయితే చాలా శుద్ధమైనదో, అంతఃకరణ పరిపక్వత బాగా జరిగినదో, ఆ అంతఃకరణ పరిపక్వత చాలా బాగా జరిగినటువంటి మనస్సునందు ఈ క్షేత్రజ్ఞుడు ప్రకటింపబడుతాడు. క్షేత్రజ్ఞుడు ప్రకటింపబడతాడు. అందుకని భగవంతుడు క్షేత్రజ్ఞుణ్ణి ప్రకటించేటువంటి అంతఃకరణానికి సంబంధించినటువంటి పరిపక్వత కలిగించే లక్షణములను చెప్తున్నాడు. ఈ లక్షణాలని జ్ఞాన లక్షణములు అంటారు. ఈ లక్షణాలని జ్ఞాన లక్షణాలు. ఇవి ఉంటే నీకు ఆత్మజ్ఞానము కలుగుతుంది. ఇవి ఉంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇవి లేకపోతే ఆత్మజ్ఞానం కలగదు. ఇవి లేకుండా ఎన్ని ఉండని, ఇంకా ఎన్నైనా ఉండని కాక ఎన్ని ఉండినా ఆత్మజ్ఞానం కలగదు. అంటే ఈ లక్షణాలు ఉంటే, ఈ లక్షణాలు కన్నా ఉంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది. అందుకని వీటిని జ్ఞాన లక్షణములు అని అంటారు. సరే, అవేంటో చూద్దాం. క్షేత్రజ్ఞుని విశేషణములను భగవానుడు చెప్పబోతున్నాడు. క్షేత్రజ్ఞుని విశేషణములను చెప్పబోతున్నాడు. అంటే విశేషణము, విశేష్యము, విశేషణము. విశేష్యము అంటే ఇప్పుడు కుండ ఎర్రని వర్ణము కలిగిన కుండ అన్నామనుకోండి, అప్పుడు ఎరుపు వర్ణం అనేటువంటిది విశేషణము, కుండ అనేటువంటిది విశేష్యము. ఈ విశేష్యమైనటువంటి కుండకి ఎరుపు వర్ణం అనేది విశేషణం అవుతుంది. అంటే ఇప్పుడు ఒక వంద కుండలు పెట్టుంటే ఆ ఎర్ర కుండ ఇవ్వండి అంటే ఆ ఎరుపు ధనం అనేటువంటిది నీకు ఆ ఆ వస్తువులన్నింటిలోనూ చాలా స్పష్టంగా తెలియజేసింది అన్నమాట. అలాగే ఇక్కడ కూడా క్షేత్రజ్ఞుడు ఎవరు? క్షేత్రజ్ఞుని చెప్పబోయానంటే క్షేత్రజ్ఞుని యొక్క లక్షణములు చెప్తున్నాడు, అంటే విశేషణాలు చెప్తున్నాడు. ఆ విశేషణాలు ఎందుకు చెప్తున్నాడంటే ఈ విశేషణములు అక్కడ ఉంటే అది క్షేత్రజ్ఞుడే అని నువ్వు తెలుసుకో.
ఈ లక్షణాలు ఉంటే క్షేత్రజ్ఞుడు ఉన్నట్లు లెక్క. కాబట్టి ఈ లక్షణాలను చెప్పబోతున్నాడు. శక్తులతో కూడి ఉన్న క్షేత్రజ్ఞుని యొక్క జ్ఞానము వలన అమృతత్వము కలుగును. క్షేత్రజ్ఞో వక్ష్యమాణ విశేషణో యస్య సప్రభావస్య క్షేత్రజ్ఞస్య పరిజ్ఞానాత్ అమృతత్వం భవతి. అమృతత్వం భవతి. సప్రభావస్య, ఆ ప్రభావాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు క్షేత్రజ్ఞుడు ఉన్నాడు అని గుర్తించేది ఎట్లా మనం అంటే, ఇప్పుడు లైట్ ఉందా లేదా అంటే ఉంది. ఎట్లా చెప్తున్నావు? వెలుగు, వెలుగు బాగా కనిపిస్తుంది కాబట్టి ఆ వెలుగుంది, వెలుగుంది కాబట్టి లైట్ ఉంది. అంటే లైట్ని ఎట్లా గుర్తించినామంటే వెలుగు వలన గుర్తించినాం. ఇప్పుడు ఒకవేళ మనము చీకటే లేదండి, చీకటే లేదు, వస్తువులే లేవు, అంతా ఉంది, నువ్వు వెలుగుని ఎట్లా గుర్తించగలవు? వేరే వస్తువులు లేవు, చీకటి లేదు, అది ఏందో మరి ఆడ ఆడ వెలుగు ఉందని మనమేమైనా గుర్తించగలమా? ఎందుకంటే
చీకటి లేకపోతే వెలుగు గుర్తించలేము.
వెలుగును గుర్తించలేము,
లేకపోతే
అసలు ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు ఊర్లో ఉంటే ఒకవేళ ఊరో ఇల్లో వాకిలో లేదా బయట ఏదన్నా వస్తువులో నీకు కనిపిస్తూ ఉంటే దాన్ని గుర్తించవచ్చు. నీకేం వస్తువులు లేవు, అంతా ఖాళీ, అంతా ఖాళీ ప్రదేశం, ఆడ మట్టి కూడా లేదు, ఆడుండవు, ఆడ నువ్వు ఈడ ఇప్పుడు వెలుగుందా వెలుగు లేదా అని నువ్వు ఎలా గుర్తించగలవు? గుర్తించలేము. అది గుర్తించాలంటే వెలుగు ఉందా లేదా అని గుర్తించాలంటే ఏదో ఒక వస్తువు కనిపించిందని అనుకో, అక్కడ ఏదో ఒక వస్తువు కనిపిస్తే ఆ వస్తువు వెలుగులో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. ఆ ఇప్పుడు వెలుగుంది అని మనం చెప్పేదానికి వీలవుతుంది. అంటే ఆ వెలుగులో ఆ వస్తువు ప్రకాశించింది, ఆ వస్తువే లేదనంటే ఆ వెలుగు ఉందని కూడా మనకు తెలియదు. అంటే ఇప్పుడు ఏమైంది? ఆ వెలుగు యొక్క ప్రభావం, ఆ వెలుగు యొక్క శక్తి ఈ వస్తువు ప్రకాశించిన దాని వలన మనకు తెలిసింది.
అదే విధముగానే క్షేత్రజ్ఞుడు క్షేత్రజ్ఞుడు అనేటువంటి ఆ క్షేత్రజ్ఞుడు మనకు చాలా బాగా స్పష్టంగా మన యందు ఇదే క్షేత్రజ్ఞుడు, ఇది క్షేత్రజ్ఞుడు అని నీకు తెలియాలంటే, ఇది క్షేత్రజ్ఞుడు అని నీకు తెలియాలంటే దో ఈ లక్షణాలు అనేటివి కనుక కనిపిస్తే నీకు క్షేత్రజ్ఞుడు ఉన్నట్లే. ఈ లక్షణాలు కనిపించలేదని అనుకో, అప్పుడు నీకు క్షేత్రజ్ఞుని గురించి నీకు తెలియదు. చూడండి ఎంత ఇదిగా ఉండదు. కాబట్టి క్షేత్రజ్ఞుణ్ణి తెలిస్తే నువ్వు మోక్ష స్వరూపం, మోక్షాన్ని పొందిపోతావు. ఇప్పుడు క్షేత్రజ్ఞుణ్ణి తెలియాలంటే క్షేత్రజ్ఞుణ్ణి ఏదో ఒక పేరు పెట్టి పిలిచి ఇంకో విధంగా చేసి అట్లా పొందేది కాదు. అది క్షేత్రజ్ఞుణ్ణి గుర్తించుటయే. ఆ క్షేత్రజ్ఞుడు ఎవరు? నేనే. ఆ క్షేత్రజ్ఞుడు నేనే కాబట్టి నేను క్షేత్రజ్ఞుడు. ఎట్లా నేను క్షేత్రజ్ఞుడు ఎట్లవుతుంది? ఇప్పుడు నీలో ఈ లక్షణాలు ఉన్నాయేమో చూసుకో. ఈ లక్షణాలు కన్నా ఉంటే నువ్వు క్షేత్రజ్ఞుడు. ఇప్పుడు ఈ లక్షణాలు నీ దగ్గర ఉంటే నువ్వు క్షేత్రజ్ఞుడు. అయ్యా లక్షాధికారి ఎప్పుడంటారు లక్షాధికారి అని? అంటే అతని దగ్గర లక్ష ఉంటే అతను ఇప్పుడు లక్షాధికారి. కోటి ఉంటే కోటీశ్వరుడు అంటారుగా. అలాగే ఈ క్షేత్రజ్ఞ లక్షణములుగన వాని యందు ఉంటే అతను క్షేత్రజ్ఞుడు, అతను క్షేత్రజ్ఞుడే. ఆ లక్షణాలు చెప్తున్నాను, దాన్ని నువ్వు తెలుసుకో అంటున్నాడు. భగవద్గీతలో పదమూడో అధ్యాయంలో పన్నెండో శ్లోకంలో జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా అమృతమశ్నుతే అనాదిమత్ పరం బ్రహ్మ నసత్తన్నాసదుచ్యతే అని చెప్పారు. భగవంతుడే చెప్పాడు. అంటే జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యత్ జ్ఞాత్వా, ఈ జ్ఞేయ లక్షణములు ఏవైతే ఉన్నాయో ఆ జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి, దీనిని నువ్వు తెలుసుకుంటే, జ్ఞేయం అంటే ఆత్మే, యత్ జ్ఞాత్వా దీన్ని తెలుసుకునే దానివల్ల ఏమవుతావు? అమృతత్వమశ్నుతే. అమృతం, అమృతం అంటే మృతము లేని స్థితి, అమృతం అంటే మోక్ష స్థితిని పొందుతావు.
అందువలన ఇక్కడ నీకు ఈ లక్షణాలు నీకు బాగా స్పష్టంగా తెలియాలి. ఎందుకు? ఈ లక్షణములు నీలో ఉంటే నీవే క్షేత్రజ్ఞుడవు. ఒకవేళ లేకపోతే ఆ లక్షణములను నువ్వు తెచ్చుకుంటే ఇప్పుడు నువ్వు క్షేత్రజ్ఞుడు. చాలా స్పష్టంగా నీకు అనుభవంలోకి వస్తుంది. అందుకోసము ఆ లక్షణాలను చెప్తున్నాడు. క్షేత్రజ్ఞుని యొక్క జ్ఞానము వలన అమృతత్వము కలుగును. ఏది తెలియగలిగినదో అట్టి దానిని చెప్పగలను అంటూ భగవానుడే స్వయంగా విశేషణములతో కూడిన ఆ క్షేత్రజ్ఞుని గురించి చెప్పబోతున్నాడు. అంటే ఏ ఏది తెలిస్తే నీకు మోక్షం కలుగుతుందో, ఏది నీకు తెలిస్తే నీకు మోక్షం కలుగుతుందో దానిని నేను ఇక్కడ చెప్పబోతున్నాను అని మనకు భగవంతుడు పన్నెండు శ్లోకంలో చెప్పాడు. ఆ జ్ఞానమునకు ఉపాయమైన సాధనముల సముదాయము గలదు. బ్రహ్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము బ్రహ్మజ్ఞానం అంటారు కదా. బ్రహ్మజ్ఞానం అంటే ఈ ఈ బ్రహ్మ లక్షణములు ఎవడికి కలిగి ఉంటుందో అతనికే బ్రహ్మజ్ఞానము కలిగినది, అతనికే బ్రహ్మజ్ఞానం కలిగినది. ఈ లక్షణములు ఉన్నాయేమో చూసుకో, నీకు బ్రహ్మజ్ఞానం ఉన్నట్లే, కలిగినట్లే అని ఇక్కడ మనకు ఆచార్యులు వారు చెప్తున్నారు. సవిశేషణం స్వయమేవ వక్ష్యతే భగవాన్ అధునా తు తత్ జ్ఞాన సాధన గణం అమానిత్వాది లక్షణం యస్మిన్ సతి తత్ తద్జ్ఞేయ విజ్ఞానే యోగ్యః అధికృతో భవతి. యత్పరః సన్యాసి జ్ఞాననిష్ఠః ఉచ్యతే. ఇవి ఏమంటున్నారు ఇప్పుడు ఇక్కడ? ఇప్పుడైతే అమానిత్వము అదంభిత్వము మొదలైన స్వరూపము గల ఆ సముదాయమును భగవానుడు విధిస్తున్నాడు. ఆ సాధన సముదాయము ఉన్నచో సాధకుడు ఆ తెలియదగిన క్షేత్రజ్ఞతత్వమును సాక్షాత్కరించుకున్నట్టుకు యోగ్యతను పొంది ఆ జ్ఞానమునకు అధికారి అగును. తద్జ్ఞాన గుణ తత్ జ్ఞాన సాధన గణం, జ్ఞాన సాధన గణం, జ్ఞాన సాధన జ్ఞానమును పొందుట సాధనతో సాధ్యము సిద్ధమగుతుంది. సాధనము సాధ్యము ఇవి రెండు. ఈ సాధనమనేటువంటిది జ్ఞాన లక్షణములను పట్టుకుని జ్ఞాన స్థితిగా నిలిచిపోవట. ఈ సాధన సాధ్య లక్షణయోహ సంసార. సాధన సాధ్య లక్షణములను పట్టుకుని ఎంతవరకు ఉన్నాడో అంతవరకు వాడు సన్యా వాడు సంసారి. అంటే ఏంటి? సాధన సాధ్య లక్షణములను అధిగమించాలి. ఇది సాధనము, ఇది సాధ్యము అనేటువంటిది లేని స్థితి రావాలి. అంటే సాధన సాధ్యము లేని స్థితి ఎప్పుడు వస్తుందో అదే తన సహజత్వ స్థితి అవుతుంది. అంటే సాధనము లేదు, సాధ్యము లేదు. ఈ సాధన సాధ్య స్థితులు దాటిపోయినాడు అంటే మీ సాధన సాధ్యము లేనటువంటిది తనే అయిపోతుంది. సాధన సాధ్యములు లేకుండా ఉండేటువంటి లక్ష్యరహిత స్థితి. లక్ష్యరహిత స్థితి ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు మనం సంతకు బయలుదేరుతాం. సంతకు బయలుదేరితే ఒక ఒక సంచి పట్టుకుని పోతాం. ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయినాం సంతకి, పోతానే ఉంటామా. సంత వచ్చింది, సంత వస్తే సంతలోకి వెళ్ళిపోతాం, ఇంక పోవడం నిలిపేస్తాం. ఏ విధంగా అయితే సంతలోకి వెళ్ళిన తర్వాత ఇంకా పోవడం నిలిపేసినామో అదే విధముగా, అంటే పోవడం నిలిపేశాంగా, ఇప్పుడు నడవడం నిలిపేశాంగా, ఆ విధంగా ఈ ఈ సాధన జ్ఞాన సాధన అనేది చేస్తూ ఉంటాడు వీడు. ఈ జ్ఞాన సాధన అనేటువంటిది ఇంకా చెయ్యడం అనేటువంటిది నిలిచిపోతుంది. ఎప్పుడు నిలిచిపోతుంది? ఏ స్థితి అయితే తను పొందవలసి ఉన్నదో ఆ స్థితి తనే అయిపోయినాను అనేటువంటి ఆ ఆ దృఢత్వం అనేటువంటిది ఎప్పుడు స్థిరపడిందో అప్పుడు నిలిచిపోతుంది, అప్పుడు నిలిచిపోతుంది. అటువంటి లక్షణాలు నేను ఇప్పుడు చెప్తున్నాను. ఏంటివి అవి? అమానిత్వాది లక్షణం. అమానిత్వం అదంభిత్వమహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకారమేవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం అసక్తిరనభిష్వంగ పుత్రధార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం. ఏతత్ జ్ఞానం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యతతో అన్యథా.
దీంట్లో ఇరవై నాలుగు లక్షణాలను అనుకుంటాను. ఈ ఇరవై నాలుగు లక్షణములు ఏతత్ జ్ఞానం, ఇవన్నీ ఇదంతా జ్ఞానం ఇది ప్రోక్తం. ఈ ఈ లక్షణములు జ్ఞానం అని చెప్పడం జరుగుతుంది. వీటికంటే వేరే లక్షణములు ఉన్నాయే అదంతా అజ్ఞానం యతతో అన్యథా అన్యథా, ఇవి కాకుండా ఉండేటివి ఏ లక్షణాలు ఉన్నాయో అవంతా కూడా అజ్ఞానమని నువ్వు తెలుసుకో. అంటే ఇప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది? ఏ జ్ఞాన లక్షణములనైతే చెప్పినారో ఆ జ్ఞాన లక్షణములు నాకు ఉన్నాయా లేదా, నేను జ్ఞాన లక్షణములతో నేను చాలా స్పష్టంగా పరిపక్వంగా ఉండానా లేదా చూసుకోవాలి. ఒకవేళ వేరే లక్షణములు ఏవైనా ఉంటే వాటిని విడిచిపెట్టి జ్ఞాన లక్షణాలను పట్టుకోవాలి. జ్ఞాన లక్షణాలను పట్టుకొని వాటిని సాధన చేసి, అంటే సాధన చేయడం అని అంటే అలా ఉండుట, ఈ లక్షణముల్లో చెప్పిన పద్ధతి ప్రకారంగా ఉంటే అప్పుడు నీకు జ్ఞానము సిద్ధించినట్లే. జ్ఞానం అనేటువంటిది నీకు చాలా స్పష్టంగా అనుభవం అయిపోతుంది, అదే తెలుస్తుంది. అలా స్పష్టంగా అనుభవం అయినప్పుడు నీ సహజత్వ స్థితిలో నువ్వు నిలిచిపోతావు. అది చెప్తున్నారు. సాధన సముదాయము ఉన్నచో సాధకుడు ఆ తెలియదగిన క్షేత్రజ్ఞ తత్వమును సాక్షాత్కరించుకొనుటకు, అంటే ఈ లక్షణములుగన ఉంటే ఈ సాధన సముదాయము అంటే ఈ ఇరవై నాలుగు లక్షణాలు ఏవైతే ఉంటే ఆ సాధకుడు ఆ తెలియదగిన క్షేత్రజ్ఞతత్వమును, అంటే ఏ క్షేత్రజ్ఞునైతే నువ్వు తెలుసుకోవాలని బయలుదేరినావో, క్షేత్రం చెప్పిన తర్వాత క్షేత్రజ్ఞుని గురించి చెప్పాలి కదా. క్షేత్రజ్ఞుని చెప్పబోయా అనంటే క్షేత్రజ్ఞున్నే నేను చెప్తున్నానప్పా, క్షేత్రజ్ఞుని నేను చెప్తున్నా. నువ్వు క్షేత్రజ్ఞుడుగా దృఢపడాలంటే దో ఈ లక్షణములు నీలో ఉండాయేమో చూసుకో అని చెప్తున్నాడు. ఆ జ్ఞానమునకు అధికారి అగును. ఆ గుణముల యందు తత్పరత గల సర్వసంగ పరిత్యాగి జ్ఞాననిష్ఠుడు అనబడును. చూడండి, అధికృతో భవతి యత్ పరః సన్యాసి జ్ఞాననిష్ఠ ఉచ్యతే.
ఆ లక్షణములు కలిగి ఉన్నాడు అని చెప్పచ్చు కదా. ఆ లక్షణములు కలిగి ఉంటే అతనే జ్ఞాని, అతనే మోక్షమును పొందినవాడు అని చెప్పచ్చు కదా పరమాత్మ. కానీ ఆ లక్షణములు కలిగి ఎవడైతే ఆ లక్షణములే తన సర్వస్వముగా ఉన్నాడో అతను నిజమైన సన్యాసి. అతను నిజమైన సన్యాసి. అంతేకాకుండా సన్యాసి అయి ఈ లక్షణాలు ఉండాల. సన్యాసిని అంటే సన్యాసిని తీసుకున్నటాన్ని కాదు అర్థము. సన్యాసిని అంటే సన్యాసము తీసుకుని ఉండుట అని కాదు అర్థం. ఈ లక్షణములు కలిగి ఏమంటున్నాడు? సర్వసంగ పరిత్యాగి. సన్యాసిని అంటే సర్వసంగ పరిత్యాగి, సర్వ సంగ పరిత్యాగి. ఏమంటే సర్వసంగ పరిత్యాగి. చూడండి, కొద్దిగా బాగా అర్థం చేసుకోండి. త్యాగి, పరిత్యాగి, సంగ పరిత్యాగి, సర్వసంగ పరిత్యాగి. అసలు మొదట త్యాగి. త్యాగి అంటే ఏమో చూడు, త్యాగి అంటే త్యాగము. ఏమి త్యాగము? త్యజించుట. ఎక్కడ త్యజించుట, ఏమి త్యజించుట అంటే అంతఃకరణమునందు అంతఃకరణమునందు ఏ విషయము పైనైనా సరే లంప